హాయ్, హలో, నమస్తే. నేను మీ బాసాని మమత, 100 టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఎలాంటి ఆరోగ్య సమస్య అయినా సరే, ఎలాంటి మనకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే, ఏవైనా చిటికలో మాయమైపోవడానికి పరిష్కారాలు చెప్పే మన ఆధ్యాత్మికవేత్త అలాగే సూర్య ఉపాసకులు విక్రమ్ ఆదిత్య గారు ఈ రోజు నాతో ఉన్నారు. మంచి మంచి ముచ్చట్లు అయితే చెప్తారు, అలాగే కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. చలో మరి షురూ చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
సూర్యోస్మి తల్లి,
అసలు మిమ్మల్ని చూస్తేనే కళ్ళ నిండా సంతోషంగా ఉంది.
హ్యాపీగా ఉన్నాను, హెల్దీగా ఉన్నాను.
చాలా ఎప్పుడు మీరు హెల్దీ సార్, ఎలాగా హెల్తీ టిప్స్ చెప్తారు మీరు, ఎలాగో అన్ని మాకు చూస్తూనే ఉంటాం వీడియోస్ లో. సార్ అసలు టాపిక్ ఏంటంటే 30 సంవత్సరాలు లేని భార్య. ఇప్పుడు మనకందరికీ తెలుసు గరికపాటి గారంటే తెలియని వాళ్ళెవరు ఉండరు. ఆయన చెప్పే ప్రవచనాలు, నీతులు, అలాగే ఆయన చెప్పే ఎలాంటివైనా సరే మనుషులకి అలా ఎక్కేస్తాయి. తెలంగాణే కాదు, ఆంధ్రానే కాదు, ఎక్కడైనా. మరి అలాంటిది గరికపాటి సార్ మీద వాళ్ళ భార్య 30 సంవత్సరాల నుంచి లేని భార్య ఇప్పుడు వచ్చి నీచుడంటుంది, నికృష్టుడు అంటుంది, దుష్టుడు అంటుంది, దుర్మార్గుడు అంటుంది. అసలు ఆయన గురించి ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది?
ముందు ఫస్ట్ గరికపాటి గారికి అంటే ఆయన వయసుకి మనం గౌరవాన్ని ఇవ్వాలి.
అవును అవును,
తర్వాత ఆయన ఎన్నో అద్భుతమైనటువంటి ప్రవచనాలు చెప్పడం జరిగింది. ఆయనలో ఉన్నటువంటి సభ సరస్వతికి నమస్కారం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎలా తయారైందంటే, మీరు జబర్దస్త్ చూస్తూ ఉంటారా?
తప్పకుండా చూస్తా,
బాగా ఎంటర్టైన్ చేస్తారు కదా.
చూస్తా.
అంటే అవతల వాడిని కించపరుస్తూ అవతల వాడిని కొడుతూ ఉంటే మనకి నవ్వొస్తూ ఉంటుంది.
అవును
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో సమాజానికి చాలా సమస్యలు ఉన్నాయి, సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి.
అవును.
వాటిలన్నిటికన్నా పక్కోడికి ఏం జరుగుతుంది ఇది తెలుసుకుని ఆనందించాలి. ఈ సంవత్సరం అంటే క్రోధినామ సంవత్సరం బాలేదు. అది మన అంటే ప్రతి మనిషిలోనూ రెండు ఉంటాయి. ఒకటి కడుపు మంట, రెండు కడుపులో మంట.
కడుపు మంట, కడుపులో మంట. బాగుంది.
కడుపులో మంట మనం తినే పదార్థం వల్ల వస్తుంది, గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, అల్సర్.
ఓకే.
ఇది తర్వాత అంటే నాకు కడుపులో మండుతుంది, నా ఎదురుగుండా ఆహారం ఉంది తినలేను, అది నువ్వు తింటూ ఉంటే నాకు ఇక్కడ మండిపోతూ ఉంటుంది.
దాన్ని
కడుపులో మంట వల్ల కడుపు మంట వచ్చింది. ఇప్పుడు ఆవిడ అంటే ఆయన గురించి కానీ ఆ ఫ్యామిలీ గురించి కానీ నాకు అస్సలు ఏమీ తెలియదు. అంటే ఆయన చిన్న చిన్న వ్యంగ్యమైనటువంటి మాటలు కొన్ని మాట్లాడడం జరిగింది.
అవును, అప్పుడప్పుడు.
అది హిందూ ధర్మం గురించి నాకు నచ్చనివి ఏంటి అంటే, ఆయన గోమాత, ఆవు చుట్టూ ఆవుకి ఏం శక్తి లేదు, ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు, ఆవుకి నమస్కారాలు చేస్తారు, దానివల్ల సమయం వృధా ఇది అని కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది.
అవును
అది మనం గోమాత అమ్మగా భావిస్తాం.
అవును
అంటే అద్భుతమైనటువంటి ప్రాణశక్తిని నిక్షేపంగా ఉన్నటువంటి గోమాత. అంటే అది చెప్పడం వల్ల ఆయనకు వచ్చినటువంటి లాభం లేదు, కానీ నష్టం ఎంత ఉందంటే, కొంతమంది అంటే గోవుని మాంసంగా వండుకుని తినేటువంటి జాతిలో ఉన్న వాళ్ళు గరికపాటి గారి వీడియోస్ చూపించి క్వశ్చన్ చేయడం జరిగింది.
అవును.
అంటే మన ధర్మంలో, మన హిందూ ధర్మంలో మాత్రమే ఒక గోవుని అమ్మగా మాతగా పూజ చేసేంత పూజ్యనీయమైనటువంటి స్థితిలో చూస్తున్న అలాంటి జీవి గురించి మనకి ప్రాణభిక్ష పెడుతున్నటువంటి భారతదేశానికి స్వతంత్రం వచ్చే సమయానికి భారతదేశంలో 130 కోట్ల గోమాతలు ఉండేవి.
అమ్మగా భావిస్తాం. 130 కోట్లు.
అప్పుడు మన జనాభా 30 కోట్లు, ఇప్పుడు 130 కోట్లు జనాభా అయింది. గోమాతలు 17 కోట్ల వరకే ఉన్నాయని లెక్కల అంచనాలో చెప్తుంది. ఎందువల్ల? మన అజ్ఞానం, మన నిర్లక్ష్యం. దానివల్ల ఇప్పుడు పంటలు సరిగా పండట్లేదు, వ్యవసాయం సరిగా రావట్లేదు, పురుగు మందులు ఎక్కువ వాడాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రకృతి సహజంగా గోమాత ఇచ్చేటువంటి గోమయం కాని, గోమూత్రం కానీ, గో ఆధారిత సస్య పంట రక్షణ ప్రొడక్ట్స్ లేవు కాబట్టి పంటలు సరిగా పండట్లేదు. దీనికి కారకం ఎవరు? మనమే.
మనమే.
దీనికి ప్రోత్సాహకరంగా మీరు గోవులో ఏమీ లేదు అని చెప్పడం తప్పై ఉండొచ్చు కదా.
చాలా తప్పు పెద్దది.
అంటే ఇలాంటి వాటిలో మనం మాట్లాడుకోవాలి. కానీ ఆయన భార్య గురించి ఇప్పుడు ఆవిడ అసలు ఎవరు చెప్పినా ఎవరు మాట్లాడినా ఏదో ఒక ఫేక్ న్యూస్ వచ్చినప్పుడు ఆవిడ దాన్ని ఖండిస్తూ, ఇది ఫ్యామిలీ మ్యాటర్, వాళ్ళిద్దరి మధ్య పర్సనల్, ఆవిడ మనోభావాలు దెబ్బ తీసుంటే ఆయన ఆవిడకి ఇబ్బంది చేసుంటే, అంటే కర్మ రిటర్న్స్, ప్రకృతి ఇప్పుడు చూస్తూ దేన్ని ఊరుకోదు.
అవును.
మనం ఏదైతే చేస్తామో అది పదింతలే తిరిగి వస్తూ ఉంటుంది. అవి చేయకూడదు. మన ధర్మానికి కానీ సొసైటీ సమాజానికి కానీ అయినా మనం కొంచెం అగ్రెసివ్గా ప్రవర్తిస్తే వాటి గురించి మనం మాట్లాడుకోవాలి. మన వాళ్ళు కదా, ఆయన మనకి ఇంతకు ముందు విద్యాబుద్ధులు చెప్పాడు కదా, ఆయన మనం సమర్థించుకుంటూ గురువుగారు మీరు చేస్తుంది తప్పు అని చెప్పగలగాలి తప్ప పర్సనల్ మ్యాటర్స్ లో మనం దాని గురించి మాట్లాడి తెలుసుకుని ఏం సాధిస్తాం?
అవును. అవును. ఏం సాధించరు.
అందుకని అంటే జబర్దస్త్ కామెడీలు కొట్టుకుంటూ ఉంటే చూస్తూ ఆనందించడం. క్రోధినామ సంవత్సరం బాలేదు, చాలా మందిని ఇబ్బంది పెట్టింది.
చాలా
ఒకవేళ నిజంగా మనం చేసింది తప్పు అయితే ఆ తప్పుకి పర్యవసానంగా శిక్షింపబడుతున్నామేమో, అందుకని ఇలాంటి వాటిని ఎదుర్కోవాల్సి వస్తుందేమో. ఇలాంటి వాటి గురించి మనం మాట్లాడుకోవాలి తప్ప ఆయన పర్సనల్ జీవితం ఏం జరిగింది ఎవరు చూసొచ్చాం?
అవును.
100 మంది 100 వీడియోలు అంటే ఆయన నీ వయసు ఎంత ఉంటుందమ్మా, ఆయనలో ఉండదు కదా.
సగం కూడా ఉండదు.
మనం వాటి గురించి అంటే నాకు కూడా అర్హత లేదు ఆయన గురించి మాట్లాడటానికి. నేను కొన్ని కొన్ని వాటికి ఇబ్బంది పడ్డాను ఆయన మాట్లాడినప్పుడు. హంస కాకికి పోలిక చెబుతూ మనిషి జీవితం ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది తినేసి తినాలి అంతే తప్ప ఇది తినను అది తినను ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అవి ఇబ్బంది పెట్టిన అప్పుడు మాట్లాడాలి అడగాలని అనుకున్నాను. కానీ ఆయన పర్సనల్ జీవితం గురించి మాట్లాడి చెప్పడానికి అంత వయసు నాకు లేదు, అంత అనుభవం లేదు. ఇప్పుడిప్పుడే ఆధ్యాత్మిక స్థితిలో అభివృద్ధి చెందుతున్నాను. అంటే సాధారణంగా నేను ఎవరిని ఏమన్ను అంటే సూర్యనారాయణమూర్తి ఆరాధకుడుగా జీవోత్సవమై కుళ్ళిపోయినటువంటి జీవి మీద అలాగే ప్రసరిస్తాడు. మల్లెపూలు సువాసనను వెదజల్లే మల్లెపువ్వు మీద కూడా ఆయన ఎలాంటి వైషమ్యాలు లేకుండా ప్రసరిస్తాడు.
అలాగే.
సూర్య ఉపాసన, సూర్య ఆరాధకుడిగా నేను అందరినీ సమానంగానే చూస్తాను. తప్పులు చేయని మనుషులు ఉండవు. మనం అంటే కర్మలు చెయ్యాలి. సత్కర్మ అయితే సత్ఫలితాలు, దుష్కర్మలు అయితే దుష్ఫలితాలు. నిజంగా ఆయన తప్పు చేస్తుంటే ఆవిడ వాళ్ళిద్దరూ పడుతూ ఉంటారు.
నేనేమనుకుంటున్నా అంటే ఆయన ఒక మంచి పొజిషన్ లో ఉన్నారు కాబట్టి, ఆయన మంచిగా అంటే అందరిలో ఇప్పుడు ఆయన పేరే వినిపిస్తుంది కాబట్టి ఎలాగైనా తను ఏదో చేయాలి అనుకొని వచ్చి ఉంటదని నేను అనుకుంటున్నా. నా తరపు.
ఎవరో దానికి నిప్పు రాజేసి ఉంటారు, ఆ నిప్పుకి మిగతా వాళ్ళందరూ కూడా ఆవునే వేస్తున్నారు.
అదే అవే ఎస్
అందుకని ఇవన్నీ కూడా చాలా కొద్ది రోజుల్లోనే సమస్య పోతాయమ్మా.
అంతే
గ్రహస్థితుల్లో మార్పు వస్తుంది. ఆ క్రోధినామ సంవత్సరం కూడా వెళ్ళిపోవడానికి సిద్ధంగానే ఉంది కాబట్టి రాబోయే విశ్వవసు అంటే చాలా అద్భుతమైనటువంటి మాసం.
వెళ్ళిపోయింది.
రాజు రవి అవుతున్నారు సూర్యనారాయణ. ఈ సంవత్సరానికి విశ్వవసు సంవత్సరానికి రాజు రవి సూర్యనారాయణ.
ఓకే.
మనం ఎంతైతే మంచి చేస్తామో, ఎంతైతే అటు అంటే ఆయన ఇంకా మంచి ఉన్నత స్థితికి వెళ్ళబోతున్నారు. ఇప్పుడు మనం అంటే చాలా మంది ఇబ్బంది పడిన వాళ్ళు, అంటే అకారణంగా అవసరం లేకుండా ఇబ్బంది పడిన వాళ్ళందరూ అణచివేయబడ్డారు కాబట్టి విపరీతంగా ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశాలు రేపు రాబోయే విశ్వవసు నామ సంవత్సరంలో రాజుగా వస్తున్నటువంటి సూర్యనారాయణమూర్తి ఆ కీర్తి ప్రతిష్టలు అంతకు పదింతలు ఇస్తారు.
Okay, so thank you so much ఈ వీడియో గురించి.